ఏపీలో నామినేటెడ్ పోస్టుల భర్తీ ఎప్పుడా అని మూడు పార్టీల ఆశావాహులు ఎదురుచూస్తున్నారు. దాదాపు ఇరవై శాతం పోస్టులు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. దసరాకి శుభవార్త అందనుందా? ఈసారి ఎవరికి పెద్దపీట దక్కనుంది? టీడీపీ ఆశావాహులకు సంతృప్తి పరుస్తారా? ఏపీలో ఏం జరుగుతోంది? కూటమి ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో నామినేటెడ్ పదవుల భర్తీ నెమ్మదిగా సాగింది. అధికారంలోకి వచ్చిన మూడు నెలల తర్వాత తొలి విడత నామినేటెడ్ పోస్టుల భర్తీకి శ్రీకారం చుట్టారు. ఇరవై కార్పొరేషన్లు భర్తీ చేయగా ఆ తర్వాత ఎనిమిది నెలలకు మలి విడత నామినేటెడ్ పోస్టులు కూడా భర్తీ చేశారు. అధికారంలోకి వచ్చి ఏడాది దాటినప్పటికీ పదవుల భర్తీలో జాప్యం జరుగుతుండడంపై మూడు పార్టీల ఆశావాహుల్లో చాలా అసంతృప్తి ఉంది. ఎందుకంటే ఏపీలో మూడు పార్టీలు కలిసి పోటీ చేయడంతో మూడు పార్టీల్లో చాలామంది నాయకులు చాలామంది తమ టికెట్లను త్యాగం చేయాల్సి వచ్చింది. బలమైన నేతలున్నా తాము పోటీ చేయకుండా తమ సీట్లు త్యాగం చేసి కూటమి గెలుపునకు కృషి చేశారు. ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలైనా ఇంకా న్యాయం జరగలేదనే భావనతో ఉన్నారు. అలాంటి నేతలంతా ఇప్పటికైనా తమకు ఛాన్స్ దొరుకుతుందా అని ఎదురు చూస్తున్నారు. ఏపీలో సీట్ల బలాబలాల పరంగా టీడీపీ ఎక్కువ సీట్లు పోటీ చేసింది, ఎక్కువ సీట్లు గెలిచింది. అదే సమయంలో నామినేటెడ్ పోస్టుల విషయంలో కూడా టీడీపీ నాయకులకే పెద్దపీట దక్కిందనే వాదన కొంతవరకు ఉంది. కానీ పార్టీలో కీలక నేతలు చాలామంది ఉండడం, అందరికీ సీట్లు రాకపోవడంతో ఆశావాహులు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళంతా ఇప్పుడు నామినేటెడ్ జాతరలో తమకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఇప్పటికే ఎనభై శాతం నామినేటెడ్ పదవులు నియామకం పూర్తి చేసింది. మిగిలిన ఇరవై శాతం పోస్టు భర్తీకి తుది కసరత్తు చేస్తోంది. రాష్ట్రంలో ఇంకా పలు వ్యవసాయ మార్కెట్ యార్డులు, పిఎస్సిఎస్లు, దేవాలయాల్లో నామినేటెడ్ పదవుల్ని కూడా భర్తీ చేయాల్సి ఉంది. మిత్రపక్షాలపై జనసేన, బీజేపీలకు సాధారణ ఎన్నికల్లో అనుసరించాల్సిన సూత్రం ప్రకారమే నామినేటెడ్ పదవులపై భర్తీలపై కూడా ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందనే వాదన ఉంది. ఇలాంటి వాతావరణంలో మిగిలిన పోస్టుల భర్తీ ఎలా ఉండబోతోంది అనే ప్రశ్న తలెత్తడం సహజం. మిగిలిన నామినేటెడ్ పదవుల భర్తీ దసరాకే ఉంటుందని తెలుస్తోంది. ఈ దఫాలో ఎవరికి ఎక్కువ అవకాశాలు దక్కుతాయనే ఉత్కంఠ మూడు పార్టీల ఆశావాహుల్లో ఉంది.